ప్రేమ మీకంటే అందంగా ఎవరూ చెప్పలేరు. కానీ నేను చెప్పే ప్రేమకథలు మీ హృదయాన్ని తాకతాయి. అలాంటివే మరెన్నో వినాలంటే Aha Love Romantic Telugu ఛానెల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మధురమైన ప్రయాణం నిన్ను ఎదురుచూస్తోంది. అతని ముద్దుల్లో మదిరంగా. ఆ రాత్రి వెన్నెల కాంతిలో నా చీర తడి మట్టిలోకి జారిపోతుంటే, అతని చూపే నా ఒంటరితనాన్ని తాకింది. నిశ్శబ్దంలో అతని అడుగులు నా గుండె దారుల్లో వినిపించాయి. నిన్ను చూస్తున్నప్పుడే నా లోపల ఏదో గజిబిజిగా జరుగుతోంది అని నెమ్మదిగా చెవిలో చెబుతుంటే నాలోని ప్రతి కోణం తడిసిపోతోంది. వాడి వేళ్లు నా వెనుక తలపాగా విప్పుతున్నాయి. ఒక్కో క్షణం నిదానంగా, నిగనిగలాడుతూ నా శరీరాన్ని తాకే ప్రతి స్పర్శ నా హృదయాన్ని జాగృతం చేస్తోంది. అతని గుండె స్పందనలు నా శ్వాసల్ని లాగుతున్నట్టు అనిపిస్తోంది. నా కళ్ల మీద తన కనురెప్పలు తాకినప్పుడు నేను అంతా కాలిపోయాను. వాడి చేతులు నా నడుమును బిగించి పట్టుకున్నప్పుడు నాలోని రోమాంచనాలే నా హద్దులు చెరిపేశాయి. వాడి ముద్దు ఒక్కటి, అదో తీయని పగడపు నదిలా నా కళ్ల వెంట నుంచి గుండెల లోతుల్లోకి జారింది. ఇలా నా దగ్గర ఉండిపోయావా అన్న మాటలో ఆడపిల్లగా కాదు, ప్రేయసిగా కాదు, ఒక సర్వస్వంగా ప్రేమించే స్త్రీగా వాడిని చూస్తున్నాను. ఆ రాత్రి నాలో వాడే మిగిలిపోయాడు. నా శరీరంపై గజదలుపులాంటి అతని ఊపిరి గుర్తుగా చెరిగిపోకుండా నిలిచిపోయింది. నచ్చిందా నా కథ? మరెందుకు ఆలస్యం? ఇలాంటి మరిన్ని ప్రేమ, రొమాన్స్, భావోద్వేగ కథల కోసం Aha Love Romantic Telugu ఛానెల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రేమతో నా కథలు ఇంకా బంగారు క్షణాలవుతాయి.